చైర్మన్ ఐరెడ్డి చైతన్య మహేందర్ రెడ్డి గారు, ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యన్న గారు, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి మాజీ ఎంపీ రమణారెడ్డి గారు, పార్టీ అధ్యక్షులు రాఘవరెడ్డి గారు, ఆనందరెడ్డి సార్ గారు, పసుల వెంకన్న గారు, మరి వైస్ చైర్మన్ ప్రసాద్ గారు, డైరెక్టర్లందరికీ పేరు పేరున అందరికీ పేరు పేరున వేదికపై ఉన్నటువంటి ప్రతి డైరెక్టర్లందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక ముందున్నటువంటి మానకొండ నుంచి వచ్చినటువంటి సీనన్న ఎంపీపీ సీనన్న గారు, అదేవిధంగా తిమ్మాపూర్ పార్టీ అధ్యక్షులు రమణ గారు, మరి వేదిక ముందున్నటువంటి మహిళా అందరికీ, అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, రైతులందరూ కూడా పేరు పేరున, మరి అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మార్కెట్ కమిటీ ఇల్లంతకుంట మండలంలో మరి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా ఒక టీమును ఎన్నుకున్నారు. ఆ టీము మరి బ్రహ్మాండంగా పనిచేస్తేనే నెక్స్ట్ టీం ఏ విధంగా ఉంటుందో ఆ టీంను కూడా ఎన్నుకునే అవకాశం ఉంటుంది. కనుక ఈ టీం అందరూ కూడా యువకులు ఉన్నారు, బ్రహ్మాండంగా పనిచేసే వ్యక్తులు ఉన్నారు. మరి మంచిగా పనిచేసి మార్కెట్ కమిటీకి మంచి పేరు తీసుకొచ్చి ఇల్లంతకుంట మండలానికి మరి మానకొండూరు కాన్స్టిట్యున్సీలోనే ఇల్లంతకుంట మండలం ముందు వరుసలో ఉండేటట్టుగా ప్రయత్నం చేయాలని మార్కెట్ కమిటీ చైర్మన్ అదేవిధంగా పాలక వర్గాన్ని సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం వచ్చిన మీ అందరూ కూడా.